Hi my dear subscribers, welcome to Oohamma Telugu vlog. ఈ ఏరియా అనమాట. సో ఇది మా చుట్టాల ఇల్లు. సో ఇగో మా ఫ్రెండ్స్ ఇటురండి.
హాయ్ హాయ్,
హాయ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
Oohamma Telugu blog subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేసుకోండి.
ఓకే సరే, ఈ చిక్కుడుకాయ చెట్టు చెప్పండి, పాదా ఏమంటారు?
ఇది చిక్కుడుకాయ పాదు, ఇది కాకరకాయ పాదు.
చిక్కుడుకాయ పాదు.
కాకరకాయ చూపించండి.
కాకరకాయ ఇది
ఇదిగోండి.
వావ్, చూడండి ఎంత బాగుంది కదా కాకరకాయ, చాలా బాగుంది, ఫ్రెష్.
ఇదొక
ఇది
ఇదేమో
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ.
ఓకే, మీకు ఓకే బాగుంది కదా, చూద్దాం.
పూతేసింది ఇంకా చిక్కుడుకాయ.
పోతేసింది, ఇదంతా పోతేసింది.
ఓకే, ఇది పప్పాయి చెట్టు.
ఇక్కడేమో Mango tree ఉంది.
ఎక్కడమ్మా?
ఇక్కడేమో Mango tree ఉందండి.
మా పిల్లలు ఏదో చెప్తున్నారు.
ఇక్కడేమో Mango tree ఉందండి.
Mango tree అది.
okay
ఓకే అండి.
సరే, మనం మ్యాంగో చెట్టు దగ్గరికి పోదామా? మ్యాంగో చెట్టు చూపిస్తారంట, స్లోగా నడవండి. ఓకే, ఆ మ్యాంగో చెట్టు కూడా మనం చూసేద్దాం.
ఇటు వద్దే, ఇటు బాగోదే, ఇటు
ఇక్కడ కాయ ఉంది.
ఎక్కడో కాయ ఉందంటే, ఎందుకు మనకు అక్కడ ఇక్కడ కాయ ఉందంట మ్యాంగో చెట్టు. మ్యాంగో సీజన్ కదా. ఏ వావ్, చాలా బాగుంది.
వావ్, నాన్న బాగుంది.
ఇది తింటారా పచ్చడికాయ లేకపోతే మామూలుగా?
తినికాయ, మామూలుగా టీకాయ.
తీపికాయ.
ఇది ఒక్కసారి చూద్దాం. చూడండి ఎంత బాగుంది కదా, చెట్టు నుంచి చూస్తే ఆ థ్రిల్లే వేరు.
ఇదిగో ఆంటీ, ఇక్కడ కూడా ఉందండి.
ఇక్కడ
అదిగోండి,
అక్కడ కూడా ఉందా?
ఒక పండు రాలింది.
ఇదిగోండి, పెద్దదండి.
వావ్, ఇక్కడ ఒక కాయ ఉంది.
అదిగోండి
ఇక్కడ పండు రాలింది, కోసుకుని తినేద్దామా?
ఇది పండు రాలిందా? హై, పండు రాలిందంట. నాకైతే ఇచ్చేసారు. ఇది పాకానికి ఏదో వచ్చింది అంటారు కదా.
ఆంటీ, ఆంటీ ఇది నేను చేతిలో పెట్టుకుంటాను, మళ్ళీ అడుగుతాను.
చూడండి, ఇది కింద రాలింది. సో మాకు చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. సూపర్ అమ్మ. ఇంకా పక్కన చెట్టు ఉంది కదా, చూద్దాం రండి. సరే పద వర్షని.
అక్కడ Mango tree ఉంది.
ఓకే చూడండి, ఇది మా చుట్టాలు ఇల్లే. వర్షిని మీ ఇల్లు కదా ఇది?
అది మా ఇల్లు.
అదా? ఓకే ఓకే, ఆగండి. ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి. అబ్బా ఎంత బాగున్నాయి చూడండి. వావ్,
అలాగే ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు కూడా ఉంది.
ఇక్కడ పచ్చిమిర్చిగా చెట్టు కూడా ఉంది.
ఏ పచ్చిమిరప చెట్టు అంట. వావ్, చూపించండి పిల్లలు. మా పిల్లలు పచ్చిమిరపకాయ చెట్టు చూపిస్తారు. వావ్, చాలా.
ఇదిగోండి, ఇది పండింది.
ఇది పండిందండి.
ఇది
ఇది పచ్చిదండి.
ఏంది ఇది? ఇది
ఇదేం పండిందండి ఆంటీ?
ఓకే, ఒక్కసారి ఇదిగో చూసారా, ఇది తెంపొచ్చా?
ఇదిగోండి పూల ఆంటీ,
తెంపుకోండి.
ఓకే చూసారా, పచ్చిమిరపకాయ చాలా బాగుంది కదా. ఒక పచ్చిది కూడా తెంపేద్దాం, చూపిద్దాం మనం మన సబ్స్క్రైబర్స్కి. చూపియమ్మా, చూడండి
ఇదిగోండి, ఇదేం పండుది, ఇదేం పచ్చిది,
ఏదేది.
ఇక్కడేమో వంకాయలు.
వావ్, ఇది పండుది, ఇది పచ్చిది.
ఇదేం పచ్చిది.
ఏ వంకాయ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి, ఇది వంకాయ అండి.
వంకాయ, వావ్, అది విత్తనాలకు వస్తుంది, మెల్లో వచ్చేసింది.
కోసుకుంటామండి.
అక్కడ ఇక్కడ చామంతి.
ఇక్కడ చామంతి ఉందండి.
చామంతి, వావ్, చామంతి చెట్లు కూడా ఉన్నాయి చూసారా?
ఇక్కడ గులాబీ చెట్టు మొగ్గేసింది.
ఇక్కడ గులాబీ చెట్టు అంట.
ఇక్కడ గులాబీ చెట్టు అండి.
పిల్లలు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో చూసారా?
ఇదిగో అంటే ఇగో ఇది చిగురేసినాయి అండి.
వా, చిగిరేసినాయా? ఓకే సరే. ఇక్కడ మ్యాంగో చెట్టు చూసారా, ఎన్ని మామిడికాయలు ఉన్నాయి చూడండి. సరే, మామిడి చెట్టు చూసారు కదా. అది ఆరెంజ్ చెట్టా?
గులాబీ చెట్టు
ఆరెంజ్
కాదు.
నారంజ అదే పప్పటి పనసకాయ చెట్టు అండి.
నా నా అది పంపర మనసకాయ చెట్టు అంటే. పంపర మనసకాయ కూడా మీకు చూపిస్తాను.
ఇదిగో అండి పెద్ద అవుతాయి.
వావ్, మీకు తెలుసా పంపర మనసకాయ? చూసారా, ఇది ఎంత పెద్దగా అయితే.
ఇక్కడే దగ్గరే మామిడికాయలు ఉన్నాయి.
వావ్, ఇవన్నీ మామిడికాయ బాగున్నాయో కదా.
అంటే ఇగో అంటే మీకంటే ఎక్కువనా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అంటే
మామిడికాయలు నిజంగా చాలా బాగున్నాయి. చెట్టంతా మామిడికాయలే కదా.
అవునండి అవునండి, నాకు చాలా ఇష్టం అండి.
నీకు ఇష్టమా మామిడికాయలు అంటే? ఎలా తినడం ఇష్టం? ఉప్పు కారం పెట్టుకుని తినడం ఇష్టమా?
రెండు ఇష్టమేనంటే తీపి.
హాయ్ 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 చెప్పు అమ్మా. దా మామిడికాయల గురించి చెప్పు. వా, వీటి చూస్తే ఏది పచ్చడికాయలు అనుకుంటా I think.
అవునంటే పచ్చడికాయలు అదే ముగ్గుపోతే తీపికాయలు, ముగ్గుపోతే తీపికాయలండి, పచ్చికొంటే పచ్చడికాయలు.
ఏంటి చూసా మా వర్షిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో. ముగ్గు, అయ్యి సారీ శరణ్య మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
వర్షి కదండి శరణ్య.
ఏంటి ముగ్గిపోతే తీపికాయలు, వర్షిణి.
అదే పచ్చిగా ఉంటే పచ్చడికాయలు.
పచ్చడికాయలు.
ఓకే, చాలా బాగుంది. ఇక్కడ చూసారా,
బుల్లి మామిడికాయ అంటే
చాలా బాగున్నాయి మామిడి. అబ్బాబ్బాబ్బా, ఈ mangoes చూస్తుంటారా, ఇవన్నీ కాయలే.
సరే పొద్దున్న ఇస్తాను అయితే ఒక కాయ.
నాకు రేపు ఇస్తుందంట కాయలు. ఓకే, హాయ్ హాయ్ చెప్పండి.
ఏ హాయ్ చెప్పాలి.
పిల్లలందరూ సిగ్గుపడుతున్నారు వీళ్ళంతా. ఏ ఒకసారి మీరంతా రండి.
ఏ రాధా సతీ
హాయ్ పిల్లలు,
హాయ్ అక్క.
అటు వెళ్ళండి మీరంతా. చూసారు మా పిల్లలు ఎంత బాగా అసలు రెస్పాండ్ అవుతున్నారు కదా. వీళ్ళంతా ఏ క్లాస్ మీరు?
నేను 10th aunty.
నువ్వు 10th? నువ్వు 10th క్లాసా? వావ్. నువ్వు నువ్వు
సెవెంత్.
నేను సిక్స్త్ అంటే.
నువ్వు ఓకే.
నేను ఫోర్త్ అండి.
నేను సిక్స్త్ అంటే.
ఇంటికి వెళ్తానండి.
ఈ చెట్టు చాలా బాగుంది, మ్యాంగో చెట్టు కదా. మీరు ఇన్ని మామిడికాయలు ఉన్నాయి కదా, ఏం చేస్తారు ఇవన్నీ?
సూపర్ అండి. పచ్చడి పడతాం,
ఏంటి పచ్చడి పడతారంట. ఓకే
తీపికాయలేమో తింటామండి.
సరే, మీరు అంతా ఒకేసారి Oohamma Telugu vlogs subscribe
Subscribe, like, share, comment.
super చెప్పండి. ఊహమ్మ చెప్పండి.
Oohamma Telugu subscribe, comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
సూపర్, Okay super. ఇవా ఆల్రెడీ mangoes తెంపేసి చెప్పండి, చెప్పు ఏంటివి?
ఇక్కడ ఎందుకు పెట్టామండి? ఇక్కడ ఎందుకు పెట్టానండి నేను? ఈ mangoes
mangoes.
ఒకటి తిందామా?
తీసుకోండి.
చూడండి, ఇది మ్యాంగో. వీళ్ళంతా తింటున్నారు.
సాల్ట్ వేసి
సరే, ఇది ఏం మామిడికాయ
కట్ చేయాలండి
ఓకే.
తర్వాత ఒక గిన్నెలో వేసి
ఓకే.
ఉప్పు వేసి
అట్లా స్లైస్ కింద
సాల్ట్ వేసి
ఇలా ఇలా మిక్సీ చేస్తా అంటే ఇలా ఎండబెట్టేదానండి దాంట్లో.
మిక్సీ చేసి this sun rise
ఇంతకీ పచ్చడి ఏంటి పేరు?
మావకాయ పచ్చడి.
మావకాయ
మావకాయ పచ్చడి.
మావకాయ పచ్చడి.
మావకాయ మావకాయ పచ్చడి.
ఏంటమ్మా?
మావకాయ
మావకాయ పచ్చడి. చూసారా, ఇది మావకాయ కోసం ఆల్రెడీ ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కాయలన్నీ తెంపేసి కొన్ని కాయలు జస్ట్ పెట్టుకుంటున్నట్టున్నారు. చూసారా, ఇది ఎండబెట్టి ఉప్పులో నానబెట్టేసి ఎండబెట్టారు.
చేస్తున్నారు.
సరే ఒకసారి టేస్ట్ చూద్దాం. బాగుంది పచ్చడి, బాగుంటుంది అనమాట.
బాగుందండి.
ఈ చెట్టు
ఇక బిట్టు, ఈ బిట్టు మ్యాంగో చెట్టు గురించి, మామిడికాయ చెట్టు గురించి ఏదో చెప్తాడంట.
నా పేరు మంద.
బిట్టు చెప్పు.
ఆ చెట్టు చిన్న అదే పూర్వీకులు వాళ్ళ తాతలు మా తాత ముత్తాత కాడి నుంచి ఉంటుందండి ఇది.
ఓకే. మీ
అప్పటి నుంచి వాళ్ళు చనిపోయారు. అవి ఇప్పుడు కూడా చక్కగా కాయలు చక్కగా ఎక్కువ కాస్తున్నాయి.
అవునా, ఒకసారి చూపించు అన్నీ.
ఇదిగోండి ఇలా ముగ్గిపోతుంది ఇది.
ఏంటమ్మా?
ఇలా ముగ్గిందంటే చాలా పుల్లగా పులుపుకుంటుంది, కానీ ముగ్గిందంటే చాలా తీపుకుంటుంది.
ఓకే, అది పాకానికి వచ్చిందంటావా?
ఇది రాలేదు.
పాకానికి వచ్చి
ఆ పైన ఉన్నాయి చూడండి,
ఏ పైన? okay.
This side this height.
అవి అవి చాలా తింటే మన నోట్లో
అక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి చూపించు.
నోట్లో
అంటే బటర్ఫ్లైస్ ఉన్నాయి.
ఊరుతుంది.
ఏంటి?
బటర్ఫ్లైస్.
ఏ బటర్ఫ్లై చూడండి ఎంత బాగా, చూసారా, కనిపిస్తున్నాయా? సరే, బిట్టు ఏం చెప్తున్నాడంటే ఈ చెట్టు అంట తాత ముత్తాతల నాటి నుంచి ఇక్కడ తాత ముత్తాతలు వేశారంట, కానీ వాళ్ళు లేరు ఇప్పుడు. కానీ ఇది ఎవరైనా ఇప్పుడు తాత ముత్తాతలు వేసిన చెట్లు మనవాళ్ళు వాళ్ళే తింటారు కదా, అలాగే వాళ్ళు వేసిన చెట్లు ఇవి వీళ్ళంతా తినేస్తున్నారు.
అవునండి,
పచ్చళ్ళు పట్టేసుకుని ముగ్గ పెట్టేసుకుని తినేస్తున్నారు కదా. సూపర్ కదా మీరు.
సూపర్ అండి బాబా.
పెట్టేద్దాం ఇంకా వీడియో.
Bye bye bye.
bye చెప్పండి. Super. మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి oohamma telugu vlogs.
Oohamma Telugu vlogs subscribe, comment, like, comment చేసుకోండి.
Like చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
ఓకే, ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్.